నిన్న ఒక మెడికల్ షాప్ ఓపెనింగ్కి వెళ్ళాను. అక్కడికి యంగ్ హోలీ జాన్ వెస్లీ గారు వాళ్ళ వైఫ్ బ్లెస్సీ గారు వచ్చారు. వాళ్ళు ఇరువురు వచ్చినప్పుడు బ్రదర్ ఏదైనా వర్క్ చూసుకొచ్చారు, ఏదో డిస్కషన్ జరిగినప్పుడు జస్ట్ ఇప్పుడే హాస్పిటల్ నుండి వచ్చానమ్మా, నాకు రెండోసారి పాప పుట్టింది అనగానే ఆవిడ వెరీ గుడ్ బ్రదర్ కంగ్రాచులేషన్స్ అన్నారు. అప్పుడు నేను అన్నాను thank you sister, అయితే ఒక మాట, నేను కూడా బ్రదర్ టీంలోకి జాయిన్ అయిపోయాను అన్నాను. ఎందుకంటే వాళ్ళకి ముగ్గురు ఆడవాళ్ళు కదా, నేను కూడా బ్రదర్ టీంలో జాయిన్ అయిపోతానంటే అప్పుడు ఆ బ్రదర్ గారు ఏమన్నారంటే అలా ఎలా కుదురుద్ది, ఇంకొకరు ఉన్నారు అన్నాడు. కానీ నవ్వుతూ వెనకాల ఒక మాట అన్నారు, బ్రదర్ ఒక విషయం చెప్తున్నాడు, నెక్స్ట్ జనరేషన్ ఏదన్నా ఉంది అంటే అది స్త్రీలదే అని. స్త్రీలు పుట్టారని అలాగే పొగేయట్లేదు, కానీ మొత్తం మేము చెప్తున్నా జరిగిన సందర్భాలు ఏది ఏమైనా నాకు ఏ బిడ్డ పుట్టినా నాకు ఆనందమే. మళ్ళీ చెప్తున్నాను, ఏ బిడ్డ పుట్టినా తాతే అందరిలో ఫీలింగ్ ఏంటంటే ఆ జేమ్స్ అనేవాడు ఇంకొకడు ఉంటే బాగుంటుంది అని. అది గాడ్స్ గ్రే, అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు, ఎలా జరుగుతుందో తెలియదు. ఏదేమైనా కానీ ప్రేయర్ చేయండి.